ఇది మేము లాస్ట్ టైం ఎన్నికల్లో చెప్పినట్టు మేము మా మాట మీద నిలబడ్డాము. ఈరోజు గూగుల్ ఫామ్స్లో సైన్ చేస్తే మాకు two thousand three hundred applications వచ్చాయి. సో దాంట్లో సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ని ప్లేస్ చేశాము. ఈరోజు ఇంతమంది వచ్చినారంటే I'm very happy and వాళ్ళకు కూడా మా మీద ఒక నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు వచ్చారు. So I'm very proud and I wish them all the best. ఇప్పుడు కంపెనీస్ హెటిరో, అమెజాన్, ఫ్లిప్కార్ట్, అమ్మ వీళ్ళందరూ చాలా పెద్ద కంపెనీస్ వచ్చాయి. First time I think in Dhone history ఇంత మంచి పెద్ద కంపెనీస్ వచ్చాయి. I'm very proud. ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చేయబోతున్నాము. ఇది ఒట్టి ఒక శాంపుల్ మటుకే. సో ఇప్పుడే ట్రైలర్ రిలీజ్ అయింది. ఇంకా రాబోయే నాలుగున్నర ఏళ్ళలో ఇంకా అసలైన సినిమా చూస్తారు. ఎమ్మెల్యే గారికి ఆయన పేరు వల్ల ఈరోజు కంపెనీస్ మనకి ఇన్ని వచ్చాయి. ఇది డెఫినెట్గా నాన్నకే ఇస్తాను ఈ విజయము. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కోట్ల కుటుంబం నుండి, ఎస్పెషలీ ఎమ్మెల్యే గారి నుండి మీ అందరికీ హార్ట్ఫుల్గా thank you చెప్పుకుంటూ.